మిత్రులందరికీ స్వాగతం. ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రోజున మనం ఒక ఇంపార్టెంట్ విషయం గురించి తెలుసుకుందాం. ఈ నేను చెప్పే విషయం ఏంటంటే, పోస్ట్ ఆఫీస్లో గ్రామీణ డాక్ సేవక్ అంటే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ లేదా పోస్ట్ మ్యాన్, పోస్ట్ మ్యాన్ లేదా బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ ఉద్యోగాల భర్తీ చేయడానికి కసరత్తు చేస్తూ ఒక నోటీసు పోస్టల్ శాఖ విడుదల చేసి జరిగింది. ఇది ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదో తేదీన విడుదల చేశారు. పోస్టల్ శాఖ ప్రతి సంవత్సరం జనవరిలోను జూన్లోను రెండు సార్లు నోటిఫికేషన్ విడుదల చేస్తారు. ఈ నోటిఫికేషన్ ద్వారా సుమారు ఒక్కో నోటిఫికేషన్ ద్వారా ముప్పై వేలకు పైగా పోస్టులు భర్తీ చేయడానికి కసరత్తు చేస్తారు. అయితే జనవరి రెండు వేల ఇరవై ఆరులో విడుదల చేసే నోటిఫికేషన్ గురించి ముఖ్యమైన తేదీలు ప్రకటిస్తూ ఒక నోటు ఒకటి విడుదల చేయడం జరిగింది. దాని గురించి వివరాలు తెలుసుకుందాం. ముఖ్యంగా వే వేకెన్సీస్ ఖాళీలు గుర్తించడం వచ్చేసరికి ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఆరు తేదీ నుండి పన్నెండు ఒకటి రెండు ఇరవై ఆరు వరకు టైం ఇవ్వటం జరిగింది. ఈ డివిజన్ లెవెల్లో వేకెన్సీస్ని అప్రూవ్ చేయడం వచ్చేసరికి పన్నెండు ఒకటి ఇరవై ఆరు నుండి పద్నాలుగు ఒకటి ఇరవై ఆరు వరకు ఉందన్నమాట. అలాగే డైరెక్టరేట్ లెవెల్లో వేకెన్సీస్ అప్రూవల్ చేయటం పద్నాలుగు ఒకటి ఇరవై ఆరు లోపు చేయాల్సి ఉంటుంది. మరి ఆన్లైన్ అప్లికేషన్ల ప్రారంభం వచ్చేసరికి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఆరు అంటే ఈ నెల ఇరవై తేదీ నుండి ఈ పోస్టులు భర్తీ చేయడానికి ఆన్లైన్ అప్లికేషన్ అందుబాటులో ఉంటుంది. సుమారు ముప్పై వేలకు పైగా పోస్టులు ఉంటాయి. అలాగే నాలుగు రెండు రెండు వేల ఇరవై ఆరు తేదీలోపు మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఇంకా చూస్తే మనకి కరెక్షన్స్, మనం పెట్టిన అప్లికేషన్ ఏమైనా తప్పులుంటే సరి చేసుకోవటానికి ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరు నుండి పది రెండు రెండు వేల ఇరవై ఆరు లోపు చేయాల్సి ఉంటుంది. ఇక రిజల్ట్ వచ్చేసరికి రిజల్ట్ డేట్ కూడా ఇవ్వటం జరిగింది. ఇరవై రెండు రెండు వేల ఇరవై ఆరున రిజల్ట్ ప్రకటించేశారన్నమాట. చాలా ముఖ్యమైన నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం ఇది. కేవలం పదో తరగతి అర్హతతో రాత పరీక్ష ఉండదు పోస్ట్ ఆఫీస్ పోస్టులకి, ఈ రెండు పోస్టులకి కేవలం మన టెన్త్ క్లాస్లో వచ్చిన మార్కుల ఆధారంగా మనకి ఎంపిక చేస్తారు. మీ ఊరికి అందుబాటులో లేదా మీ జిల్లాలో అందుబాటులో మనకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. చాలా మనకి మంచి జాబు, సుమారు ఒక ముప్పై ఏళ్ళ జీతం కూడా ఉంటుంది. మంచి ఇంత మంచి అవకాశాన్ని మీరు వదులుకోకుండా ఇరవయో తేదీ గుర్తుపెట్టుకోండి. ఇరవయో తేదీ నుండి మనకు ఆన్లైన్ అప్లికేషన్లు అందుబాటులో ఉంటాయి. నేను పూర్తి సమాచారం మళ్ళీ మీకు ఇరవై తేదీను తెలియజేస్తాను. కాబట్టి ఈ సమాచారాన్ని మీ మిత్రులకు తెలియజేయండి, మీ ఫ్రెండ్స్కి తెలియజేయండి. Thank you.